అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చిట్టి కథల ప్రపంచంలో చిన్న కథ చదువుకుందాం. అధిరసాలు అంటే తెలుసా మీకు పిల్లలు? అధిరసాలు అంటే అరిసెలు. వీటిని అరిసెలు అంటారు, నిప్పట్లు అంటారు, తర్వాత అధిరసాలు అంటారు, అప్పచ్చులు, రకరకాలుగా పేర్లు పిలుస్తారు. తెలుగు వారందరికీ అత్యంత ఇష్టమైన అచ్చ తెలుగు వంటకం ఇది. నాకు అత్యంత ఇష్టమైన పిండి వంట కూడా ఇదిను. ఈ అరిసెలును కారపూస తింటే చాలా బాగుంటుంది కూడా. వీర నరసింహరాజు గారని వారు రాసిన ఈ కథని మనం కృష్ణప్రసాద్ గారు మనకి పోస్ట్ చేశారు, అది చదువుదాం. సంక్రాంతి వస్తే ఈ కథ అందరికీ గుర్తొస్తుంది తెలుసా. ఒక ఊర్లో ఓ అత్తగారు ఉండేవారు. సంక్రాంతికి ఈ అరిసెలు చేసేవారు. అత్తగారేమో కనీసం రుచి కూడా చూడనివ్వకుండా మొత్తం ఒక పెద్ద కుండలో పెట్టి, బాణ అంటారు, ఉట్టి కట్టి దాని మీద పెట్టేశారు. ఉట్టి అంటే తెలుసా మీకు పిల్లలు? పైన ఎవ్వరికీ అందకుండా, చీమలు పట్టకుండా, ఎలికలు తినకుండా దాన్ని ఏం చేస్తారంటే తాడు ఉచ్చు చేసి ఆ తాడు మధ్యలో ఈ కుండ పెట్టేసి ఆ పైన ఒక వంకీకి తగిలిస్తారు. అప్పుడు చీమలు పట్టవు, ఎలికలు వెళ్ళవు, ఎవరు అందుకోలేరు. అందుకని తొందరగా ఇదన్నమాట, ఎవరు తినరనమాట, తినడానికి వీల్లేదు. అప్పుడు దాని మీద పెట్టేసింది. అత్తగారు తినేటప్పుడైనా రెండు పెడుతుందేమో అరిసెలు అని ఎదురు చూసిందిట ఆ ఇంట్లో కోడలు. అత్తగారు తినటం లేదు, ఈ కోడలికి పెట్టట్లేదు. రెండు రోజులు అయిన తర్వాత అత్తగారు, ఆ పల్లెటూళ్ళలో ఏంటంటే వాళ్ళకి పశువులు ఉంటాయి. పశువులు అంటే ఏంటి? ఆవులు, గేదెలు, తర్వాత గొర్రెలు ఇట్లాంటివి ఉంటాయి. వాటిని ఏం చేస్తారంటే అడవికి మధ్య మధ్యలో పంపిస్తూ ఉంటారు. ఏది రోజు పంపించి వాటిని ఆహారానికి పంపిస్తూ ఉంటారు. మేత గడ్డి మేసి వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని బయటికి తోలి ఆవిడ కూడా వెళ్ళిందనమాట. అప్పట్లో పంపించి వస్తుంది. అప్పట్లో పల్లెల్లో ఈ పశువుల్ని ప తీసుకెళ్ళటానికి కొంతమంది పశువుల కాపర్లు కొండకు తోలుకేస్తారు తోలుకెడతారు. కొండ మీదకి తీసుకెళ్తే కొండ మీద బాగా గడ్డి ఉంటుంది కదా, అక్కడ ఆ కొండ మీద గడ్డి అవి తిని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వస్తాయి అవి. వాళ్ళకి నెలకి ఇంత డబ్బని మళ్ళీ భోజనము అలా పెడుతూ ఉండేవాళ్ళు. అత్తగారు బయటకు వెళ్ళారు కదా అని ఈ కోడలు గబా గబా తలుపేసేసి ఉట్టి మీద ఉన్న అరిసెల్ని తీసుకునే లోపల వీధి తలుపు మోగింది. ఆవిడ అత్తగారు వాళ్ళని పంపించేసి వెనక్కి వస్తుందని ఈ కోడలికి తెలియదు పాపం. ఆ అమాయకురాలు ఆ అమాయకు కోడలికి ఈ అరిసెలను ఎక్కడ దాచాలో తెలియలేదు. తీసుకున్నది పోనీ ఎక్కువ తీసుకుందా లేదు, రెండే రెండు తీసుకుంది. అవి తెలియక ఏం చేయాలో తెలియక చంకలో పెట్టుకుంది. ఇవి ఎట్లా చేస్తారో తెలుసా? నేతితో చేస్తారు బాగా. ఆ నేతితో చేసేటప్పటికి కమ్మటి వాసన వస్తుంది. బెల్లము నెయ్యి కలిసి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది అనమాట. చంకలో ఉంచేసుకొని చేతి కింద చంకలో పెట్టుకొని వెళ్ళి తలుపు తీసింది. నేతితో చేసినవేమో ఈ అప్పచ్చులు, ఈ అరిసెలు గుప్పుమన వాసన కొట్టేటప్పటికి ఆ అత్తగారు చాలా తెలివైనది అనమాట. ఏమే కోడలా, సంక్రాంతి వచ్చింది కదా, మనం సంకలెత్తి చేతులెత్తి ఆడుకోవాలి అంటూ ఆవిడ ఎగరటం మొదలుపెట్టిందిట. ఈ కోడలికేమో ఏం చేయాలో అర్థం కాల. చెయ్యి ఎత్తిందనుకోండి అరిసెలు కింద పడిపోతాయి. ఎట్లా వారి వారికి తగ్గట్టు అంటూ మొలగసాగింది అంటూ ఎగరటం మొదలుపెట్టింది. అంటే ఎవరి చేతికి ఎన్ని దొరికితే అన్ని తినాలి అని. చివరికి ఆ అత్తగారి మనసు కరిగి పాపం పద రెండు చెరో రెండు తిందాము అని వంటింట్లోని ఉట్టివైపుకి తీసుకెళ్ళి ఆ కోడలికి రెండు పెట్టి తను రెండు తిన్నదిట. అలాగా అందరూ నవ్వుకునేవాళ్ళు ఆ క ఆ కథ చెప్పుకొని. అరిసెలని, అధిరసాలని, నిప్పట్లని, అప్పచ్చులని పేరు పేరున పిలుస్తూ ఉంటారు. తెలుగు వారందరికీ ఇష్టమైన అచ్చ తెలుగు వంటకం ఇది. నాకు కూడా చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమే కదా పిల్లలు. మనం ఈ రోజుల్లో ఎక్కువ ఇంట్లల్లో తయారు చేయటం మానేసి కొనుక్కుంటున్నాం కదా, అయినా కూడా చాలా రుచిగా తింటున్నాం. మీరు కూడా తిని ఈ కథ చదువుకొని నవ్వుకోండి కాసేపు.